టక్కని.
ఓకే.
హాయ్ అండి, L. SriLakshmi ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. చూడండి, నేను ఒక చిన్న చిన్న రెసిపీ చేసి చూపిస్తాను మీకు. ఎర్రగడ్డలు వేయలేదండి, ఆవాలు కరివేపాకు వేసిన ఫస్ట్. ఇప్పుడు టమాటా సాల్ట్ వేసినాను. ఆవాలు, కరివేపాకు, టమాటో, సాల్ట్ వేగుతూ ఉందండి. దాంతో పాటు కాస్తంత అల్లం అండి, అల్లం తెల్లగడ్డ కొంచెం బాగా వేగింది. ఈ ఎర్రగడ్డలు అండి, ఇవి ఇంకా చిన్నగా ఉంటాయండి. అవి అయితే ఫుల్ ఎర్రగడ్డ వేసుకుంటారండి. ఇది ఒక్కరో కొంచెం పెద్దదిగా ఉండదు, అందుకనే నేను రెండు ముక్కలు చేస్తున్నాను. ఈ ఎర్రగడ్డలు అండి. ఓకే, కొంచెం వేగనిద్దాం. చూడండి, వేగుతుంది. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా పొడి వేసేస్తున్నానండి. ఇంకా వేసేస్తున్నాను. బాగా మసాలా వేగింది. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని, ఇది చూస్తున్నారా డబ్బా, కొంచెం దూరం చూస్తున్నారా డబ్బా, ఫిష్ డబ్బా అండి. ఈ డబ్బాని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. దీంట్లో నీళ్ళు వచ్చి తీసేస్తానండి, నేను ఉంచను. నాకు దాని టేస్ట్ అంటే కొంతమందికి ఇష్టపడుతుంది, కొంతమందికి ఇష్టపడదు. నేను తీసేస్తానండి. చూడండి, దీన్ని ఒక్కరు అట్ట కలిపేద్దాము. కొంచెం సిమ్లో ఉండాలండి, ఒక్క నిమిషం అట్ట పెడదాము. కొంచెం ఉడికింది. ఇప్పుడు దీంట్లో చింతపులుపు చేర్చుకుందాం అండి. రెండు చింతపులుపు చిక్కగా ఉండాలండి. చింతపులుపు ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా రాకూడదు. చూసేదానికి పచ్చడిలాగా కూరలాగా ఉండాలండి. చూసినారా, మాదిరి ఉండాలా. ముక్కలు కాబట్టి పెద్దగా ఏం కనపడవండి. ఇంకా దీన్ని ఇంక ఇప్పుడు కొంచెం 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. చూడండి, బాబా బాబా బాబా, ఆహా, చూసినారా ఎట్టొచ్చేసిందో. సూపర్ రెసిపీ అండి. స్మెల్ అదిరిపోతుంది. ఓకే అండి, ఓకే అండి, మీరు కూడా చేసి తినేసి చెప్పేయండి. మేము టీవీ ఆఫ్ చేసేసుకుని ఛీ.
మేము పొయ్యి ఆఫ్ చేసుకొని వెళ్తున్నామండి. ఓకే అండి, బాయ్.
ఆపేస్తున్నా.